నమస్తే. ప్రస్తుతం మనం తెలంగాణ రాష్ట్ర హైకోర్టు దగ్గర ఉన్నాము. మధ్యాహ్నం పన్నెండున్నర గంటల నుంచి ప్రారంభమైంది మొత్తం విచారణ. ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం పైన అటు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి. దీనిపైన మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి పిటిషనర్ తరపున న్యాయవాది వాదనలు వివేక్ వినిపిస్తున్న పరిస్థితిని మాత్రం ఇప్పటివరకు చూసుకున్నాము. అంటే ప్రధానంగా ఈ పిటిషనర్ తరపు న్యాయవాది ఎవరైతే మాధవరెడ్డి పిటిషన్ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ను వ్యతిరేకిస్తూ జీవో తొమ్మిదిని వ్యతిరేకిస్తూ ఏదైతే పిటిషన్ దాఖలు చేశారో దానికి తరపున న్యాయవాది వివేక్ తన వాదనలు వినిపించిన పరిస్థితి ఇంతసేపు హైకోర్టులో. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇందులో గతంలో అయితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశం ఆగస్టు ముప్పైన ఏదైతే అసెంబ్లీలో చట్టసభల్లో ప్రవేశపెట్టారో దాన్ని ఆమోదం పొందలేదు గవర్నర్ దగ్గర అని చెప్పేసి అదొక వాదన వినిపించారు. అలానే గతంలో చూసుకున్నట్లయితే మహారాష్ట్రలో కావచ్చు, కొన్ని రాష్ట్రాల్లో దానికి సంబంధించి ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశంలో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళినట్లయితే గతంలో అనేక అంటే మహారాష్ట్రలో చూసుకోవచ్చు, అది వెళ్ళలేని పరిస్థితి, దాన్ని కోర్టులు కూడా తిరస్కరించి ఆ ఎన్నికను కూడా రద్దు చేసిన అంశాన్ని కూడా ప్రస్తావించిన పరిస్థితి. అంతేకాకుండా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలును వ్యతిరేకిస్తూ అనేక మార్లు దీంట్లో ప్రభుత్వం తీసుకొచ్చిన ఏదైతే ప్రత్యేక జీవో మాత్రమే ప్రత్యేక జీవో ద్వారా మాత్రమే వీళ్ళు ముందుకు వెళ్ళాలని చూస్తున్నారు అనేది తన వాదనలు వినిపించిన పరిస్థితి. అలానే కాకుండా యాభై శాతం, యాభై రెండు శాతం, యాభై ఆరు శాతం మించుతున్నదని, యాభై శాతాన్ని మించరాదన్న నిబంధన సుప్రీంకోర్టుని వ్యతిరేకించినట్లుగా వీళ్ళు యాభై ఆరు శాతానికి వెళ్తున్న పరిస్థితి. అది ఎస్టీలకు మాత్రమే ఇందులో పొందుపరిచే అవకాశం ఉంది తప్ప మిగతా వాటికి యాభై రెండు శాతం యాభై ఆరు శాతం అవుతుంది నలభై రెండు శాతం నుంచి చూసుకున్నట్లయితే అనేది తన వాదనలు వినిపించిన పరిస్థితి. మొత్తానికి మాత్రం ఇప్పటికీ ఇంప్లిమెంట్కి సంబంధించి పిటిషన్లు ఒక ఇరవై ఎనిమిది దాఖలు కాగా అందులో ఇప్పటి వరకు ఒక మూడు లేదా నాలుగు పైనే వాదనలు వినిపించిన పరిస్థితి. న్యాయమూర్తి వింటారా అనేది మాత్రం, సీజే వింటారా అనేది మాత్రం చూడాలి. లంచ్ తర్వాత మరి వాటిని మిగతా ఇంప్లీడ్ వాదనలు కూడా, ఇంప్లీడ్ పిటిషన్లను కూడా పరిగణలోకి తీసుకుని వాటి వాదనలు వినే అవకాశం ఉందా అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి. పిటిషనర్ మాధవరెడ్డి ఎవరైతే మాధవరెడ్డి తరపున వివేక్ మాత్రం తన వాదనలు వినిపించిన పరిస్థితిని మాత్రం చూస్తున్నాము. నలభై రెండు శాతం రిజర్వేషన్లు మించరాదు, బీసీలకు కేటాయించరాదు అంటూ తను ఏదైతే వ్యతిరేకంగా జీవో నైన్కి వ్యతిరేకంగా జీవో జారీ చేశారు. అంతేకాకుండా ప్రభుత్వం ఏదైతే జీవో జారీ చేసిందో ఆ జీవోలో ప్రధానంగా ఏదైతే లెజిస్లేచర్ అని కాకుండా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మెన్షన్ చేశారనేది కూడా తను తన వాదన వినిపించిన పరిస్థితి మాత్రం చూసాము. ఇక మిగతా ఏదైతే ఇంప్లీడ్ ఇంకా ఇరవై ఎనిమిది మందిలో ఇంకో ముగ్గురు మాత్రమే ఇప్పటివరకు విన్నారు. ఇంకా ఇరవై ఐదు ఇంప్లీడ్ పిటిషన్లను వాళ్ళు సీజే వినే అవకాశం ఉందా లేదా అనేది మాత్రం చూడాల్సిన పరిస్థితి. కెమెరామ్యాన్ వెంకటేష్తో శేఖర్, హైకోర్టు నుండి.